Praise the Lord. Today God promise. యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖ.
కీర్తనల గ్రంథము 103వ కీర్తన 11, 12 వచనాలు. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరచి ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారి పట్ల దేవుడు ఒక ప్రణాళికను కలిగి ఉన్నారు. ఈ లోకంలో భక్తిహీనులున్నారు, భక్తిపరులున్నారు, మంచివారున్నారు, చెడ్డవారున్నారు, క్రీస్తుని అంగీకరించిన వారున్నారు, అంగీకరించని వారు కూడా ఉన్నారు. అయితే అందరికీ సమస్తాన్ని ఆయన దయచేస్తూ ఉన్నారు. సూర్యుడిని, వర్షమును, గాలిని, చలిని, మంచుని, ఆహారమును, సమస్తాన్ని ఆయన దయచేస్తూనే ఉన్నారు. అయితే ఒక ఆశీర్వాదాన్ని ఇక్కడ దేవుడు తెలియపరుస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. ఆ ఆశీర్వాదము, వాగ్దానం ఏంటి అని అంటే, ఆయన యందు నిజముగా భయము భక్తి కలిగి నీవుగాని జీవించినట్లయితే భూమికి ఆకాశము ఎంత ఎత్తుగా ఉంది ప్రియ దేవుని బిడ్డ. ఈ లోకంలో ఉండే మనుషులందరి మీద ఈ భూమి ఉన్నటువంటి స్థానములో ఆయన యొక్క ప్రేమ, కనికరము, కృప, ఆశీర్వాదము ఉంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారి మీద ఆకాశము ఎంత ఎత్తుగా ఉన్నతముగా ఉందో అంత మహాకృపను తన యందు భయభక్తులు కలిగిన వారి పట్ల ఆయన నెరవేరుస్తున్నాను అని వాగ్దానమిస్తున్నారు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అలాగే అతిక్రమములను ఎలా చేశారో తెలుసా ప్రియ దేవుని బిడ్డలారా? తూర్పుకి పడమర అంటే ఎంత డిస్టెన్స్ ఆలోచించండి జాగ్రత్తగా. అవి రెండు ఎప్పుడు కూడా ఇంక కలుసుకోవు. ఆ దిక్కులు రెండు కూడా ఎప్పుడు కూడా కలుసుకునే పరిస్థితి లేదు ప్రియ దేవుని బిడ్డలారా. ఉత్తర దక్షిణం కలుసుకోదు, తూర్పు పడమర కలుసుకోదు. అలాగే దేవుని యందు భయభక్తులు కలిగి నీవు జీవించినట్లయితే అప్పుడు మన అతిక్రమములకు మనకు అంత దూరాన్ని ఆయన కలుగు చేశారంట. నీవు ఎప్పుడైతే భయాన్ని భక్తిని విడిచిపెడతావో మరలా కలుసుకొని పోతాయి, మరలా అతుక్కొని పోయి మరలా వ్యసనాల్లో, మరలా పాపములో, మరలా రోత జీవితములో నువ్వు పడిపోయి పాతాళానికి వెళ్ళిపోతావు.
దేవునికి దూరమైపోతావు, ప్రార్థనకు దూరమైపోతావు, ఉపవాసానికి దూరమైపోతావు, దేవుని సన్నిధికి దూరమైపోతావు, నష్టానికి దగ్గరైపోయి శాపానికి దగ్గరైపోయి నువ్వు వెళ్ళిపోతావు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఇప్పటికైనా గమనించుకొని ఏ భయము లేకుండా నువ్వు జీవిస్తూ ఉన్నావో, ఏ భక్తి లేకుండా నువ్వు జీవిస్తూ ఉన్నావో, ఆ రెండిటిని కలిగి నువ్వు జీవించు. ఉన్నతమైన దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకో, ఉన్నతమైనటువంటి ఆయన యొక్క కృపను నువ్వు పొందుకో. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, దానికి మించినటువంటిది సృష్టిలో ఏది కూడా లేదని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, నీకు ఏ డబ్బు ఉందా, ఏ అధికారం ఉందా, ఏ పొజిషన్ ఉందా, ఎంత బంగారం ఉందా అని ప్రభు అడగడం లేదు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన అడిగేది ఏంటి అంటే, నా యందు భయము భక్తి ఎంతవరకు ఉంది నీకు? నీవు దానిని కలిగి ఉన్నట్లయితే నేను నిన్ను దీవిస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను. భయము భక్తి ఉంటే ఆరాధనకు సమయానికి వెళతారు, పరిశుద్ధ దినాన్ని చక్కగా దేవుని సన్నిధిలో గడుపుతారు, దేవుని వాక్యాన్ని వింటారు, దేవుని పాటలతో తమ పెదవులతో హృదయముతో కరములు తట్టి స్తుతిస్తారు. ప్రియ దేవుని బిడ్డారా, ఇది లేకపోతే, భయము భక్తి లేకపోతే ఆయన కృప తగ్గిపోతుంది మీ పట్ల, ఆయన కనికరం తగ్గిపోతుంది మీ పట్ల, ఆయన ఆశీర్వాదం తగ్గిపోతుంది మీ జీవితంలో. జ్ఞాపకం చేసుకోండి, ఆయన యందు భయము భక్తి ఉంటేనే ఆయన అత్యధికమైన కృపతో నిన్ను దీవిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ పాపములకు దోషములకు ఎడము కలుగు చేసినటువంటి వారు ఆయనే అని జ్ఞాపకం చేసుకోండి. మరలా చీకటికి దగ్గరైపోకు, మరలా అన్యాయస్తులకి దగ్గరైపోకు, మరలా పాపులకు దగ్గరైపోకు. ప్రియ దేవుని బిడ్డ, పరిశుద్ధుడికి దగ్గరగా జీవించు, వాక్యానికి దగ్గరగా జీవించు. ఆయన అత్యధికమైన కృపతో నిన్ను ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ఈ వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేర్చబడాలి అని అంటే పరిశుద్ధ దినాన్ని భయభక్తులతో ఆచరించండి, గడపండి దేవుని సన్నిధిలో. భయము కలిగి ఉండండి సమయాన్ని వెళ్ళడానికి. దేవుని ఆలయంలో ఉన్నామని భయము కలిగి ఉండండి. ప్రియ దేవుని బిడ్డలారా, భక్తితో ప్రార్థించండి. నటన కాదు, యాక్టింగ్ కాదు, ఎవరో చూస్తారని కాదు, కెమెరాలు ఉన్నాయని కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, లైవ్లు ఉన్నాయని కాదు, హృదయపూర్వకంగా దేవుని స్తుతించండి, ఆరాధించండి. దేవుడు ఆశీర్వదించి భూమికి ఆకాశం ఎంత ఉన్నతముగా ఉందో అంత ఉన్నతమైన ఎత్తైన కృపను మీ పట్ల కనికరాన్ని కుమ్మరిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో తెలివి జ్ఞానము కలిగించినట్లుగా, భయభక్తులు కలిగించినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మదేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, మీ ప్రియ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయనా. మీ యందు భయభక్తులు గల వారి పట్ల మీరు చూపిస్తానన్న కృపకు పాత్రులగునట్లుగా ప్రతి బిడ్డని దీవించుదురుగాక.
యేసునామమున అడుగుచూ ఉన్నాను ప్రభువా. ప్రతి బిడ్డ నాయన పరిశుద్ధమైన దినమును ఆచరించే కృపను దయచేయండి నాయన. మీ సన్నిధిలో, సత్యవాక్య సన్నిధిలో గడిపే కృపను దయచేయండి అయ్యా. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, మీ కృపలో వర్ధిల్లింపజేసి ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో ప్రతి బిడ్డను నాయన ఆశీర్వదించమని అయ్యా. వారి పాపములు, దోషములు, అపరాధములు దూరపరిచి మీకు సమీపముగా బిడ్డలను చేసుకొనమని యేసు ప్రభు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థనా అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.